Welcome back to Voice of Health YouTube channel. మనం ఇంట్లో పెంచుకునే కుక్కలు ఒక్కోసారి వింతగా ప్రవర్తిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అవి మన వ్యక్తిగత భాగాలను వాసన చూసినప్పుడు మనకు చాలా ఇబ్బందిగా, ఇరకాటంగా అనిపిస్తుంది. కానీ సైన్స్ ప్రకారం కుక్కలు అలా ఎందుకు చేస్తాయో మీకు తెలుసా? ఇది వాటికి కేవలం ఒక అలవాటు మాత్రమే కాదు, మీ శరీరం గురించి అవి తెలుసుకునే ఒక రహస్య సమాచారం. అసలు కుక్కల ముక్కుకు మన శరీరంలో ఏం కనిపిస్తుంది? అవి మన ఆరోగ్యం గురించి ముందే హెచ్చరించగలవా? కుక్కల ఈ వింత ప్రవర్తన వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన సైన్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్కల ఘ్రాణశక్తి అంటే వాసన చూసే శక్తి మనుషుల కంటే దాదాపు పదివేల రెట్లు ఎక్కువగా ఉంటుంది. అవి మన వ్యక్తిగత భాగాలను వాసన చూడటానికి ప్రధాన కారణం అక్కడ ఉండే అపోక్రైన్ గ్రంథులు. సైన్స్ ప్రకారం ఈ గ్రంథులు మన శరీరం నుండి ఫెరోమోన్లు అనే రసాయనాలను విడుదల చేస్తాయి. ఈ ఫెరోమోన్ల ద్వారా కుక్కలు మన వయస్సు, లింగం, మన మూడ్ ఎలా ఉంది మరియు మన ఆరోగ్యం ఎలా ఉందో క్షణాల్లో కనిపెట్టేస్తాయి. అంటే మనకు ఒకరిని చూస్తే సమాచారం తెలిసినట్టే. కుక్కలకు ఒకరిని వాసన చూస్తే వారి పూర్తి వివరాలు తెలిసిపోతాయి. ముఖ్యంగా మహిళల్లో హార్మోన్ల మార్పులు జరిగినప్పుడు, గర్భవతిగా ఉన్నప్పుడు లేదా పీరియడ్ సమయంలో కుక్కలు ఎక్కువగా వాసన చూడటానికి ప్రయత్నిస్తాయి. ఎందుకంటే ఆ సమయంలో మన శరీరంలో విడుదలయ్యే కెమికల్ సిగ్నల్స్ వాటికి చాలా స్పష్టంగా తెలుస్తాయి. ఇది కేవలం సాన్నిహిత్యం కోసమే కాకుండా కొన్నిసార్లు శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలను, అంటే క్యాన్సర్ వంటి వ్యాధులను కూడా కుక్కలు వాటి వాసన ద్వారా పసిగట్టగలవని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. కాబట్టి మీ కుక్క అలా చేసినప్పుడు ఇబ్బంది పడకుండా అది కేవలం దాని ప్రకృతి సిద్ధమైన ప్రవర్తన అని గుర్తించండి. మీ పెంపుడు జంతువుల భాషను కూడా అర్థం చేసుకోవడం ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.